కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం ఇర్రిపాకలో ఈ నెల 26 నుండి మార్చి 7వ తేదీ వరకు జ్యోతుల నెహ్రూ కుటుంబం ఆధ్వర్యంలో జరుగుతున్న కోటి పార్థివలింగ మహారుద్రాభిషేకం 29వ తేదీ గురువారం 4వ రోజు విఘ్నేశ్వర పూజ పరిషత్ పంచగవ్య ప్రాసన, గోపూజ, మహావ్యాస రుద్రాభిషేకము, బిల్వార్చన, కుంకుమార్చన, సౌరహోమం వంటి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. జ్యోతుల నెహ్రూ మణి దంపతులు, జ్యోతుల నవీన్ లక్ష్మీదేవి, తోట సర్వారాయుడు, సునీత దంపతులు పీటలపై కూర్చొని అమరేశ్వర స్వామి వారి కళ్యాణం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శృంగేరి శ్రీ విరూపాక్ష శ్రీ పీఠాధిపతులు శ్రీ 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 జగద్గురు గంభీరానంద భారతి మహాస్వామి హాజరై మహారుద్రాభిషేకంలో పాల్గొన్నారు. వేలాదిగా భక్తులు పాల్గొని తమ స్వహస్తాలతో కోటి పార్థివలింగాలకు అభిషేకం నిర్వహించారు. పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనం ప్రసాదం భక్తులందరికీ పంపిణీ చేశారు.
వేదాహమేతం వరజం మహాన్
ఆదిత్యవర్ణం తమసస్సు పారే
నడిచండి నడిచండి అబ్బాయి, నడిచేయాలి. సూరిబాబు గారు నడిచండి నడిచండి అబ్బాయి, నడిచేయాలి. ఇలా గేట్ తీయండి, ఎక్కడ తీస్తారా? ఇక్కడ లాగేస్తావా?
రచించారు అని వార్తికాలు అంటాం మా యొక్క భాషలో, సంస్కృత భాషలో. 23 వార్తికాలు, 9 రకాలైనటువంటి అర్థాలని భావాలని వారు మనకి అందించారండి. అన్నీ చెప్పుకోవాలంటే కనీసం ఒక 20 రోజులు పడుతుంది కనీసం మనకి. ఆ 23 శ్లోకాలకి 20 రోజులు పడుతుంది. అటువంటి గొప్ప విశేషమైనటువంటిది. దానిలో నాకు జ్ఞాపకం ఉన్నంత మటుకు చిన్న విశేషాన్ని మీకు అందరికీ అందజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సహజంగా మనం దేవతారాధన చేసేటప్పుడు ఏ దేవతకైనా ముఖ్యంగా అందులో మనకు శివలింగానికి చేస్తాం.
ఇక్కడ మనకి ఒక చిన్న విశేషం ఏమిటి అంటే, ఎక్కడా కూడా శివాలయం ప్రతిష్ట అనగానే, శివుడు అనగానే ఒక శివలింగమే జ్ఞాపకం వస్తుందండి. కానీ చాలా చోట్ల వెతికి చూసినా కూడా శివుడి యొక్క ఆకారంతో నారాయణ్ణి ప్రతిష్ఠ చేసినటువంటిగా శివుడిని ప్రతిష్ఠ చేయలే ఎక్కడా కూడా. కేవలం శివలింగం పెడతారు, ఏదో ఒక పేరు పెట్టుకుంటాం దానికి, మనకి చేతనైన పేరు పెట్టుకుని చేస్తాం. ఇది సరే, దీని గురించి చెప్పుకుంటే చెప్పాం కదా, చాలా రోజులు ఉంటుంది. అయ్యో నెల రోజులు ఇక్కడ ఎవరినైనా మాలాంటి వాళ్ళని పెట్టుకుంటే ఆ శివుడిని గురించి నెల రోజులు చాలదేమో కూడా అటువంటిది. కాబట్టి ఇక్కడ ఏమిటి అంటే నమశివాయ అని అన్నారండి. నమశివాయ అంటే మామూలుగా శివుడికి నమస్కారం అనే అర్థం గ్యారంటీ మనం మొత్తం వెంటనే సూచిస్తుంది. ఇక్కడ విడదీసి చూడాలి, ఇదే శతకోటి ప్రవిస్తరం అండి. అంటే వేదంలో కూడా శివుడి ఈ నమశివాయ ఇందాక వారికి అందించాను చెప్పండి నమస్వామాయించాను. మనకి యజుర్వేదంలో మధ్య భాగంలో నమశివాయ అక్షరాలు ఉన్నాయి. వేదంలో మా సెంటర్ పాయింట్ అన్నమాట, అది మధ్య భాగం, అది నమశివాయ చ అనేది మధ్య భాగం. కాబట్టి నమః అంటే నమస్కారము, శివాయ శివుడి కొరకు. ఏమిటంటే ప్రతివాడికి మనం నమస్కారం వాళ్ళ కోసమే చేస్తాం, కానీ ప్రత్యేకంగా నమ శివ ఆయ, నమ శివాయ అది. ఇక్కడ ఇంకో విశేషం ఏముందంటే నమ శివ దీర్ఘం ఉందండి. శివయ శివ అయ అని విడదీయకూడదు. కేవలం అర్థం తెలుసుకోవడానికి మాత్రమే చెప్పాలి తప్ప విడిగా అయితే శివ ఆయ అనటానికి వీల్లేదు. అక్కడ శివాయ శివ, అక్కడ శివశక్తులు అంటే పార్వతీ పరమేశ్వరులు ఏకముగా ఉన్నటువంటి స్వరూపము శివాయ. కాబట్టి ఇక్కడ విడదీసి చెప్పడానికి, విడదీసి చూడడానికి మన శాస్త్రం కానీ మన ధర్మాలు కానీ వేదాలు కానీ ఒప్పుకోవాలి. ఇక్కడ నమశివాయ శివుడి కొరకు నమస్కారము. దేనికి శివుడి కొరకు నమస్కారము? సామాన్యంగా మనం అందరం కూడా నమః అంటే త్యాగం. ఇక్కడ ఎందుకు చెబుతున్నామంటే ఈ దేన్ని త్యాగం చేస్తున్నా? ముందర శరీరాన్ని త్యాగం చేస్తున్నాను. త్యాగం చేస్తున్నామంటే ఈ శరీరం నీది నాది కాదు, నువ్వు ఇచ్చావు, నేను తయారు చేసుకోలేదు కదండి. అదేంటంటే తల్లిదండ్రులు ఇచ్చారండి అని. తల్లిదండ్రులు కూడా ఇచ్చారండి, తల్లిదండ్రులు కారణమే. కానీ వీరి తల్లిదండ్రులకి వీరు 8 మందో 10 మందో ఉన్నారనుకోండి, వీళ్ళందరూ ఇలాగే తయారయ్యారా? నెహ్రూ గారికి మళ్ళీనే కడం వాళ్ళందరూ తయారయ్యారా? వాళ్ళ రుచులు ఒకటేనా? వాళ్ళ ఎత్తు పొడుగు లావు అన్నీ ఒకటేనా? వారి తెలివితేటలు ఒకటేనా? అది కాదే. ఒక తల్లిదండ్రులకు పుట్టిన బిడ్డలైనా అనేక విధాలుగా ఉంటున్నారు. మరి ఇదన్నీ ఎక్కడి నుంచి వచ్చింది?
సమానంగా లేదు కదా. కాబట్టి వారి వారి త్యాగముని బట్టి, వారి వారి సమర్పణని బట్టి వారి శరీరము ఏర్పడుతుంది. అందుకనే అష్టావక్రుడు సరే ఆ కథల్లోకి వెళ్తే ఇప్పుడప్పుడు కాదు వస్తున్నది. అందుకని ఇక్కడ ఇప్పుడు త్యాగం చేస్తున్నప్పుడు ఎందుకు త్యాగం చేస్తున్నాం? ఎవడైతే ఏ దేవతనైతే మనం అర్చన చేస్తామో ఆ దేవతా స్వరూపం మనం కాకుండా మనకి అర్చన చేయడానికి అధికారం ఉంది. ఏ దేవత చేసినా సరే మీరందరూ చెప్తారు, మీరు విన్నారో లేదో ప్రతిరోజు చెప్తూనే ఉండొచ్చు, మహన్యాసం అని వీరు చెప్తారండి. ఏ దేవతకి కూడా అంతరన్యాసం.